అందరికీ నమస్కారం. నేను బొజ్జ ఐశ్వర్యాని. ఈరోజు మండపేటలో జరిగిన ఘటన చాలా బాధాకరంగా ఉంది. ఆ, మండపేటలో ఒక స్కూల్ కరస్పాండెంట్ నైన్త్ క్లాస్ బాలికని అత్యాచారం చేసి ఇప్పుడు తను ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉంది. ఇంట్లో చెప్తే చంపేస్తానని చెప్పి చాలా భయపెట్టడం జరిగింది ఆ అమ్మాయిని. సో పాపతో మార్నింగ్ నుంచి ఉండడం జరిగింది. చాలా బాధ అనిపించింది. ఆ, అసలు మాట్లాడాలంటే కూడా అసహ్యం వేస్తుంది ఆ ఘటన గురించి మాట్లాడాలంటే. ఆ, చంపేస్తానండం, సో ఏదో బుక్స్ ఏదో తీసుకురా రూమ్కి అని చెప్పి కరస్పాండెంట్ ఎవడైతే ఉన్నాడో రమ్మన్నాడంట. సో పాప తెలియకుండా బుక్స్ సర్దుతుంటే వెనకాల నుంచి పట్టుకుని అత్యాచారం చేశారు. సో మార్చ్లో జరిగిన ఇన్సిడెంట్, ఇప్పుడు ఫిఫ్త్ మంత్ పాపకి. సో అసహ్యంగా ఉంది మాట్లాడడానికి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వంగలపూడి అనిత గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా ముప్పై వేల మంది గురించి మైకులు బద్దలాసిపోయేలా మాట్లాడిన ఆయన ఇప్పుడు ఆయన నాయకత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు జరిగితే మినిమం కనీసం స్పందించకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏంటి ఈ దౌర్భాగ్యం ఈ ఆంధ్రప్రదేశ్కి? అసలు సమాజం పట్ల ఎటువంటి బాధ్యత లేదు.